కాకినాడ సెజ్ రైతులకు కూటమి ప్రభుత్వం ఊరట కల్పించింది. రైతులిచ్చిన 2180 ఎకరాల భూములు వెనక్కి ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. సెజ్ పేరుతో గతంలో యు కొత్తపల్లి, తొండంగి మండలాల్లో 10,300 ఎకరాల భూమిని స్వాధీనం చేసుకున్నారు. వీటిలో 8,120 ఎకరాలను రైతులు ఇష్టపూర్వకంగా సెజ్కి రిజిస్ట్రేషన్ చేశారు. మిగతా భూమిని బలవంతంగా సేకరించారు. తమ భూమిని వదులుకోబోమని రైతులు ఎన్నో పోరాటాలు చేశారు. కేసుల్లో ఇరుక్కుని కోర్టులు, జైళ్లకు కూడా వెళ్లారు. 15 ఏళ్ల పాటు ఆందోళనలు చేశారు. సమస్య పరిష్కారం కోసం అధికారులు చుట్టూ తిరిగారు. అయితే కాకినాడ సెజ్ రైతుల సమస్యను సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. రైతులకు ఊరట కలిగించే నిర్ణయం తీసుకుంది కూటమి ప్రభుత్వం. సెజ్కు ఇచ్చిన భూముల్లో 2180 ఎకరాలను తిరిగి రైతులకు ఇచ్చేయాలని నిర్ణయం తీసుకుంది. కాకినాడ సెజ్లో అవార్డు భూములను తిరిగి రైతులకు రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాలని రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆదేశాలిచ్చారు. రిజిస్ట్రేషన్ రుసుములు, స్టాంప్ డ్యూటీలు వసూలు చేయకూడదని ఆదేశాల్లో పేర్కొన్నారు. ఉప్పాడ, కొత్తపల్లి, తొండంగి మండలాల పరిధిలో ఈ భూములున్నాయి. కాకినాడ సెజ్ పరిధిలో రైతులకు వెనక్కిచ్చిన భూమి తిరిగి వారి పేరు మీద రిజిస్ట్రేషన్ కాక సతమతం అవుతున్న విషయంపై దృష్టి సారించారు పవన్ కళ్యాణ్. గత ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని సరిచేస్తూ రైతులకు న్యాయం చేశారు. గత ప్రభుత్వంలో కాకినాడ సెజ్ భూములపై జీవో నంబర్ 12 విడుదలైనా క్షేత్రస్థాయిలో మాత్రం రైతులకు మేలు జరగలేదు. వారి పేరున రిజిస్ట్రేషన్లు జరగలేదు. దీంతో పిల్లల పెళ్లిళ్లు, చదువుల నిమిత్తం భూములు ఉపయోగపడడం లేదని రైతులు పవన్ కళ్యాణ్కు గతంలో నివేదించారు. దీనిపై పూర్తి వివరాలు పరిశీలించి రైతులకు మేలు జరిగేలా చూస్తానని పవన్ కళ్యాణ్ అప్పట్లోనే హామీ ఇచ్చారు. ఈ సమస్యను ఇటీవల శాసనమండలి సమావేశాల్లో ప్రభుత్వ విప్ పిడుగు హరిప్రసాద్ ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు. రైతులు పడుతున్న ఇబ్బందులను సభలో ప్రస్తావించారు. భూములు రైతుల పేరిట రిజిస్ట్రేషన్ కాకపోవడంతో రైతు భరోసా వంటి పథకాల లబ్ధి అందడం లేదని, బ్యాంకుల నుంచి రుణాలు పొందడానికి వీల్లేకుండా పోయిందని సభ ముందుంచారు. దీంతో ఈ సమస్య మరోసారి చర్చనీయాంశమైంది. కాకినాడ సెజ్ రైతులకు ఊరట కలిగించేలా నిర్ణయం తీసుకున్నందుకు సీఎం చంద్రబాబుకు, రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్కు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు కృతజ్ఞతలు తెలిపారు. మొత్తానికి ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్న సమస్య పరిష్కారం కావడంతో రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.